పాలనంతా కూడా అబద్ధాలు మోసాలు ఆ అబద్ధాలు మోసం ఎందుకు చేస్తున్నావా అని చెప్పి గట్టిగా నిలదీస్తే రివర్స్ ఉల్టా కేసులు పెడతా ఉన్నారు పోలీసులను పంపిస్తూ ఉన్నారు పోలీసు వ్యవస్థ ఎప్పుడు చూడని విధ విధంగా దుర్వినియోగం అయిపోయిన పరిస్థితులు మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నాయి మరోవైపున పాలన ఎలా సాగుతూ ఉందని ఒకసారి చూస్తే పాలనలో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశంగానే ఉంది ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది జగన్ ఉన్నప్పుడే బాగుండేది కనీసం ఆయన ప్రతి నెల ఏదో బటన్ నొక్కుతూ ఉన్నాడు ఖచ్చితంగా మాట చెప్పినాడు మాట ప్రకారం నిలబడ్డాడు ఈరోజు జగన్ పోయాడు చంద్రబాబు నాయుడు ఏమో బిర్యానీ పెడతానని మోసం చేశాడు ఉన్న పలావు పోయింది ఇప్పుడు బిర్యానీ కూడా పోయింది అని చెప్పి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా అంశం జరుగుతూ ఉంది ఈరోజు నిజంగానే ప్రతి ఇంట్లో కూడా పోలికను చూస్తూ ఉన్నారు ఆ రోజు ఇదే రాష్ట్రం ఇదే బడ్జెట్ ఇదే పరిస్థితుల్లో ఇంకా అప్పుడు ఇంకా దారుణమైన పరిస్థితులు కోవిడ్ వచ్చి రెండు సంవత్సరాలు అతి దారుణమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ప్రభుత్వ కష్టాలను ఎప్పుడూ ప్రజలు మీకు ప్రజలకు చూపించి ఎప్పుడూ కూడా పథకాలను ఎగరగొట్టాలి అని చెప్పి ఏ రోజు మన ప్రభుత్వం ఎప్పుడు ఆలోచన చేయలే మన కష్టాలు ఎన్నున్నా కూడా ముఖంలో చిక్కటి చిరునవ్వే మెయింటైన్ చేశాం ప్రజలకు మాత్రం చెప్పిన ప్రతి మంచి కూడా చేసి చూపించిన ప్రభుత్వం మనది కానీ ఎప్పుడైతే మనం ఓడిపోయినామో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రజలు మళ్ళీ తిరిగి చూశారో అప్పుడు తేడా కనిపిస్తూ ఉంది జగన్ వల్ల మంచి జరిగింది జగన్ ఎలా చేయగలిగినాడు చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అంత అబద్ధలోడు మోసం చేసేవాడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు అని కూడా చెప్తా ఉన్నాడు ఒకవైపున ఉన్న పథకాలన్నీ రద్దయిపోయాయి మరోవైపున ఈయన చెప్పిన సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అన్నీ మోసాల కింద తేలిపోయాయి ఇంకొక అడుగు చూస్తే వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా నీరు గారిపోయినాయి నిర్వీర్యం అయిపోయినాయి ఆశ్చర్యం కలిగించే విధంగా స్కూళ్ళైతే కలకలలాడుతూ ఉన్నాయి మన ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా స్కూల్ రూపురేఖలు మారాయి దశాబ్దాలుగా ఎవడూ కూడా పట్టించుకునే పరిస్థితి నుంచి స్కూళ్ళ రూపురేఖలు మారి ప్రైవేట్ వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి వచ్చింది అని అంటే అది కేవలం మన ఐదు సంవత్సరాల పరిపాలనలో మాత్రమే జరిగింది గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చేర్పించాలంటే ఎమ్మెల్యే చేత రికమెండేషన్ తీసుకొని పోయి లెటర్లు తీసుకొని పోయి చేర్పించే పరిస్థితి నుంచి ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏకంగా దాదాపుగా తొమ్మిది లక్షల మంది పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళు మానేసిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది స్కూళ్ళు నాశనం అయిపోయి పెద్ద చదువులు చదువుతూ ఉన్న పిల్లలు ఫీజు రీయింబర్స్మెంట్ లేక ఎనిమిది క్వార్టర్స్ జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ మామూలుగా ఏప్రిల్లో వెరిఫై చేసి మేలో ఫీజు రీయిబర్స్మెంట్ ఇచ్చేసేయాలి ఒక క్వార్టర్ అయిపోతూనే ఒక త్రైమాసికం అయిపోతూనే ఆ త్రైమాసికానికి సంబంధించి మన ప్రభుత్వ హయాంలో వచ్చి నెక్స్ట్ త్రైమాసికంలో పాత త్రైమాసికానికి సంబంధించిన డబ్బులు ఆ తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడేటివి వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుని జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన త్రైమాసికం ఆ క్వార్టర్ నుంచి ఎలక్షన్ కోడ్ మార్చి పదహారో తారీఖు ఎలక్షన్ కోడ్ వచ్చింది అక్కడ ఆగిపోయింది అంతే అక్కడ నుంచి ఈ డిసెంబర్ నిన్న డిసెంబర్కు ఏకంగా ఎనిమిది క్వార్టర్స్ ఒక్కొక్క క్వార్టర్కు పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ కింద ఏడు వందల కోట్లు ఒక్కొక్క క్వార్టర్కు త్రైమాసికానికి డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఎనిమిది క్వార్టర్స్ అంటే ఎనిమిది ఇంటూ ఏడు ఐదు వేల ఆరు వందల కోట్లకు గాను కేవలం ఏడు వందల కోట్లు ఇచ్చినారు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు బకాయి వసతి దీవెని కింద ప్రతి జనవరిలో పదకొండు వందల కోట్లు పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం ఇంజనీరింగ్ చదివే పిల్లలకు ఇటువంటి చదువులకు డిగ్రీ చదివే పిల్లలకు ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ చదివే పిల్లలకైతే ఇరవై వేలు పాలిటెక్నిక్ చదివే పిల్లలకు పదహైదు వేలు ఐటీఐ చదివే పిల్లలకు పదివేలు ఇలా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఏప్రిల్ ఏప్రిల్ మాసంలో ప్రతి సంవత్సరంలో పదకొండు వందల కోట్లు మన ప్రభుత్వం జమ చేసేది ఈ ప్రభుత్వం వచ్చింది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు ఈరోజు పిల్లలు చదువులు మానేసి ఫీజులు కట్టలేక పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితులు తల్లిదండ్రులు ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులు చదువుల రంగం పూర్తిగా నాశనం అయిపోయి ఆంధ్ర రాష్ట్రంలో చదవాలి అని అంటే అప్పుల